ఇక్కడ ఈ తణుకు పట్టణంలో చికెన్ మేళా అండ్ ఎగ్ మేళా కార్యక్రమం ఆ, వెంకటేశ్వర హ్యాచరీస్ వెంకమ్మ వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యన ప్రజల్లో ఈ బర్డ్ ఫ్లూ అని దాంట్లో గుడ్లు, చికెన్ తినకూడదనే ఒక అపోహతో ఎవరు కూడా దీన్ని దూరంగా ఉండటం జరుగుతున్నది. అటువంటి అపోహలతో పనేమీ లేదు. ఎవరైనా ఈ చికెన్ కానీ గుడ్లు కానీ ఉడకబెట్టుకుని లేకపోతే వండుకుని చక్కగా తినొచ్చనే ఒకసారి ఆ మనోధైర్యం కల్పించడం కోసం మాత్రం మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా గమనించి ఏ విధమైన భయభ్రాంతులు లేకుండా చక్కగా మీరు చికెన్ కానీ గుడ్లు కానీ ఏమీ అనుమానించకుండా తినొచ్చని ఈ యొక్క కార్యక్రమం యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశంతో మేము ఇది జరిపిస్తూ ఉన్నాం. ఇదే రకంగా మీ మీడియా మిత్రులందరి ద్వారా కూడా మీ ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరచవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం.